నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసానికి సంబంధించి ద్వాదశ రాశి ఫలాలు మీరు అందిస్తూ ఉన్నారు. ఆల్రెడీ కన్యా రాశి వరకు గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇక తులారాశి నుంచి మీన రాశి వరకు ఎలా ఉండబోతోంది సార్ శ్రావణ మాసం మీరందరికీ కూడా ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా అమ్మా. ఈ నెలలో ఆగస్టు నెలలో, శ్రావణ మాసం అనే కన్నా మనం ఆగస్టు నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు చెప్పుకుంటున్నాం.
ఏదో తెలుగు మాసం అని తృప్తి.
ఈ నెలలో గురువు వృషభంలోను అంటే శుక్రస్థానంలో, రాహు మీనంలోను, కేతు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, రవి కర్కాటకంలో, శుక్రబుధులు సింహంలో, కుజుడు వృషభంలో సంచరిస్తున్నారు. ఈ నెల రవి కర్కాటక రాశిలో పదిహేడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు ఇరవై ఆరు వరకు వృషభంలోను తర్వాత మిథునంలోను ఆయన ప్రవేశిస్తాడు. శుక్రుడు ఆగస్టు ఇరవై నాలుగు వరకు సింహంలోను తర్వాత కన్యలోను సంచరిస్తాడు. బుధుడు ఆగస్టు ఇరవై నాలుగు వరకు సింహంలో ఉండి వక్రించి కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఈ నెల, ఈ శ్రావణ మాసపు ఆగస్టు నెల గ్రహస్థితి, గోచారంలో ఉండే గ్రహస్థితి.
ఇక మేజర్ గా ఖచ్చితంగా మాస ఫలాలు ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొన్ని గ్రహాలు వన్ మంత్ కి ఒకసారి అలా తిరిగిపోతూ ఉంటాయి. సూర్య, బుధ, కుజ, శుక్ర వీటి ఇంపాక్ట్ కూడా చాలా ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా చూసుకోవాలి. ఇక డైలీ ఫలాలు కూడా చంద్రుడిని ఆధారితం చేసుకుని డైలీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇక పెద్ద గ్రహాలు ఎలాగో ఉండనున్నా సంవత్సరానికి సరిపడా చూసుకుంటాం. <laughs> సో మరి శ్రావణ మాసం అంటేనే డెఫినెట్ గా ఒక అద్భుతమైనటువంటి మాసం. అటు దేదీప్యమానంగా అమ్మవారికి సంబంధించినటువంటి క్రతువులు అనుకోవచ్చు, లేకపోతే శివుడికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా కూడా ఈ మాసాన్ని చెప్తారు. ఎలాగో అందరూ ఈ రెమెడీలు ఆ రెమెడీలు అని కదా, ఎలాగో అమ్మవారి ఆరాధనలో ప్రత్యేకించి ఉంటారు.
కదండి.
శ్రావణ లక్ష్మి, ఆ శ్రావణ మాసం అంటేనే ఒక పవిత్రత, ఒక పండగ వాతావరణం వెల్లివిరుస్తుంది. శ్రావణం అనే దాంట్లోనే ఆ వైబ్రేషన్ ఉంది.
ఏదో తెలియని ఒక ఆనందం అయితే ఖచ్చితంగా
ఒక ఖచ్చితంగా మానసిక ఆనందం. శ్రావణ మాసం అనగానే ఒక మానసికమైన ఆనందం లభిస్తుంది మనకి. సో ఇక నుంచి అంటే ఇప్పటిదాకా మనం శూన్యమాసాలు అన్ని ముహూర్తాలు ఏమి లేకుండా స్తబ్దంగా నడిచింది. ఇక్కడి నుంచి ఇక అంతా హడావిడి మొదలైంది. అంటే ఆషాఢ మాసంలో బోనాలు మొదలైనవి. ఇక్కడ తెలంగాణలో బోనాలు, ఆంధ్రాలో అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఏదేమైనప్పటికీ శ్రావణ మాసం అనేది ఒక ఉత్సాహభరితంగా, ఉల్లాసభరితంగా, పేరు చెప్తేనే ఒక మంచి వైబ్రేషన్తో ఉంటుంది.
ఇక ముహూర్తాలు కూడా ఉంటాయి కాబట్టి ఇక పెళ్ళిళ్ళు అన్ని అన్ని రకాల ఆ చక్కటి శుభకార్యాలకు కూడా చక్కటి సమయం కాబట్టి ఇక ద్వాదశ రాశి ఫలాలకు కూడా ఒకసారి తెలుసుకుంటే ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము.
అన్నీ ఉంటాయి. ఏదేమైనప్పటికీ జన్మ జాతకాన్ని చూపించుకోవాలి. బట్ గోచారంలో గ్రహ సంచారం ఎలా ఉంది మనకి? గోచారంలో బాగుంటే గ్రహచారం బాగుండట్లేదు కొంతమందికి, గోచారంలో బాగుండకపోతే గ్రహచారంలో బాగుంటుంది. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే జీవితం అంతా కూడా ఒక స్ట్రగుల్స్తోనే సాగుతుంటుంది.
రైట్
గోచారంలో బాగుండి గ్రహచారంలో కూడా బాగుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి.
రైట్ మరి ఎవరికి వస్తున్నాయి ఏంటి ఇండికేషన్, ఇది ఎండ్ ఆఫ్ the day ఇలా ఈ ఇండికేషన్స్ ఉన్నాయి, జాగ్రత్త వహించండి, ఇది జరగబోతోంది, హ్యాపీగా ఉండండి అని చెప్పడం.
గోచారంలో ఉన్న గ్రహస్థితిని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాల బారిన పడకుండా, ఇబ్బందుల బారిన పడకుండా క్షేమంగా ముందుకు సాగుతాం. ఏదేమైనప్పటికీ జీవితం అంతిమ లక్ష్యం ఏంటంటే
మరి ఫైనల్ గా మీనరాశి, మీనరాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ శ్రావణ మాసం?
మీనరాశి అంటే పూర్వాభాద్ర నాలుగో పాదం వాళ్ళు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు మీనరాశి కిందకు వస్తారు. ఈ మీనరాశి వాళ్ళకి ఈ నెలలో గ్రహ సంచారం ఎలా ఉందంటే స్వక్షేత్రంలో రాహు ఉన్నాడు, తృతీయంలో గురుకుజులు, పంచమంలో రవి, షష్టమంలో శుక్రబుధులు, సప్తమంలో కేతువు, వ్యయంలో శని భగవానుడు. ఇలా ఉండటం వల్ల వీరి ఈ మాసం కొత్త ప్రయత్నాలు, కొత్త పనులు చేయకుండా ఉండడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అంటే ఈ నెలలంతా కూడా వాళ్ళు దైవస్మరణతో గడిపేయాలి తప్ప ఏవో చేసేయాలని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుని ఈ నెలలో మొదలు పెట్టకూడదు, దెబ్బతింటారు. అందుకని కొత్తగా ఏమి చేయకుండా కాలాన్ని కాలాన్ని గడపడమే, ఉన్నదాన్ని నడిపించుకోవడమే, అది మనకి మంచి ఫలితాలను ఇస్తుంది.
యాజ్ గా ఉన్నదాన్ని. మరి కొత్తగా అంటే ఏదైనా వివాహానికి సంబంధించినటువంటి ఏమైనా చూడటం అట్లాంటివి కూడా చేయకుండా ఉంటే బెటర్ అంటారా?
అంటే వాళ్ళు ఈ మీనరాశి వాళ్ళు
అది మీనరాశి వాళ్ళే మరి వివాహాది ప్రయత్నాలు కూడా ఒకంత ఒక్క నిమిషం ఆగితే బెటర్, అదే ఈ ఒక్క నెల ఆగితే బెటర్.
అయితే బెటరు. వ్యాపారస్తులు ఏదైనా నూతనంగా ప్రయత్నం చేయటం కానీ, ఏదో కొత్త ప్రయోగం చేయటం కానీ, లేకపోతే ఇంకో బ్రాంచ్ పెట్టడం కానీ
అవి కూడా యా
లేదా ఇంకో వ్యాపారం మొదలు పెట్టడం కానీ ఇలాంటివి ఏవి కూడా చేయకుండా ఉండడం మంచిది.
పార్ట్నర్షిప్కి కలిసి వచ్చే టైం కాదు
కాదు, చేయకుండా నూతనంగా వారి ఏ ప్రయత్నం చేయకుండా ఉంటే మంచిది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వీలైనంత మౌనంగా ఉండటం ఉత్తమం. అన్ని విధాలా ఈ నెలలో కాస్త వాళ్ళు అన్నీ
మాట మీద డెఫినెట్గా అదుపు ఉండాలి.
అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. భార్యాభర్త సంబంధాల బాంధవ్యాల్లో చికాకులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అన్ని విషయాల్లో మౌనంగా ఉండడం శ్రేయస్కరం. అంటే మీనరాశి భార్య కానీ మీనరాశి భర్త కానీ వాదన మొదలవుతుంది, ఏదన్నా డిస్కషన్ స్టార్ట్ అవుతుందంటే వెంకి ఆసన వేసుకుంటూ కూర్చోవడమే తప్ప
యా వాదన మొదలవుతుందంటే లేదంటే వాదన మొదలవుతుందంటే వాకౌట్ చేయడమే బెటర్.
వాకౌట్ చేయడమే. అన్ని విషయాల్లో మౌనంగా ఉండడం శ్రేయస్కరం. ఇందాక చెప్పినట్టు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఇది గ్రహస్థితిని బట్టి జరుగుతుంది, ఇప్పుడు నా టైం ఇలా ఉంది కాబట్టి మౌనంగా ఉండడం మంచిది అని సర్దుకుపోయే మనస్తత్వం కలిగి ఉండాలి. లేనిచో బంధం విషయంలో ఇబ్బందులు తప్పనిసరి. అంటే వీళ్ళకున్న గ్రహస్థితిని బట్టి వ్యవహారం ఎక్కడ దాకా వెళ్తుందంటే, చీ నాకు ఇంకొద్దు, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, నాకు ఈయనొద్దు, నాకు ఈవిడొద్దు అనే స్థాయిలో ఉంటుందన్నమాట.
అమ్మో,
ఆ స్థాయికి తెచ్చుకోకూడదు.
ఎట్లాంటి డెసిషన్ అయినా ఒక్క సెకండ్ చాలు తీసేసుకోవడానికి.
తీసేసుకోవడానికి ఒక ఆవేశం పనికిరాదు, ఆ తొందరపాటుతనం పనికిరాదు, బంధాలు తెగిపోతాయి. అందుకని జాగ్రత్తగా చూసుకోవాలి. సర్దుకుపోయే మనస్తత్వం ఉండాలి. పోన్లే మావిడే కదా అంది, పోన్లే మావారే కదా అంది అని సర్దుకుపోవాలి తప్ప సై అంటే సై అంటే మటుకు ఢీ అంటే ఢీ అంటారు ఈ నెలలో.
అరే అరే అరే
అందుకని జాగ్రత్తగా ఉండాలి. జన్మరాశిలో రాహు, సప్తమంలో కేతు ఉండటం వలన చిలికి చిలికి గాలువాన తుఫానుగా మారే ప్రమాదం ఉంటుంది. ఎంత తగ్గి ఉంటే భవిష్యత్తులో అంత బాగా ఎదుగుతారు. తగ్గాలి. అదేదో మహానుభావుడు మన గురూజీ డైలాగ్ ఉంది కదా, ఎక్కడ తగ్గ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు రాని అని అన్నట్టుగా అంత బాగా ఎదుగుతారు.
చెప్పినట్టుగా అవును, గొప్పోళ్ళు
వీళ్ళకి ఈ నెలలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన తప్పనిసరి. ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని నిరంతరం స్మరిస్తూ ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామిని శం శరవణ భవ అనే మంత్రంతో స్మరించవచ్చు, లేదా సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య నామం మనకి మంత్రాలే రావక్కర్లేదు, సుబ్రహ్మణ్య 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 పాహిమాం సుబ్రహ్మణ్య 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 రక్షమాం అని అనుకోవచ్చు.
సుబ్రహ్మణ్యం. అవును,
అలాగే ఆంజనేయ స్వామిది ఓం నమో హనుమతే నమః అని కానీ, లేదా మీరు కొంచెం జపం చేయగలరు, కాస్త నియమనిష్టలతో ఉంటారు, కూర్చొని మనసుని స్వామివారి మీద లగ్నం చేయగలరు అనుకుంటే కనుక ఓం నమో భగవతే వాయునందనాయ అనే మంత్రాన్ని జపిస్తే చక్కగా ఆయన దర్శనం కూడా అవుతుంది.
బా
ఓం నమో భగవతే వాయునందనాయ, ఓం నమో భగవతే వాయునందనాయ ఈ చేస్తూ నానబెట్టిన మినుములు బెల్లం గోమాతకి ఆదివారం నాడు తినిపించడం, నవగ్రహ శనివారం నాడు చేసే నవగ్రహ శ్లోకాలు పారాయణ ప్రదక్షిణలు, ఆదివారం నాడు నానబెట్టిన మినుములు బెల్లము గోమాతకి తినిపించడం ఈ నెల వీళ్ళకి ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడే పరిస్థితుల నుంచి ఉపశమనం కలిగించి తర్వాత మాసానికి క్షేమంగా తీసుకెళ్తుంది.
అద్భుతం. అలాగే తీసుకువెళ్ళాలి వీరికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ద్వాదశ రాశులకి కూడా శ్రావణ మాసం ఎలాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది చాలా అద్భుతంగా వివరించినందుకు కృతజ్ఞతలు సార్. నమస్కారం.
ఆయుష్మతి.